రాష్ట్రంలో పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి మెజార్టీ స్థానాలను భారతీయ జనతా పార్టీ తెలుసుకోవడం ఖాయమని రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు మరియు సీనియర్ నేత నోముల దయానంద్ గౌడ్ ధీమా వ్యక్తం చేశారు. పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గాలి వీచిందని చెప్పారు. భారతదేశానికి సుస్థిరమైన నాయకత్వం మరియు పరిపాలన అందాలంటే నరేంద్ర మోడీ నాయకత్వం శరణ్యమని దయానంద గౌడ్ తెలియజేశారు. ప్రపంచ దేశాలలో ఇండియాలో తలెత్తుకునే విధంగా నరేంద్ర మోడీ పది సంవత్సరాల పరిపాలనలో ఒక శిఖరంలాగా నిలబెట్టారని ఆయన కొనియాడారు. ఎన్నికల్లో దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ గాలి వీచిందని మహిళలు, యువత మరియు అన్ని వర్గాల వారు, కొత్తగా ఓటు హక్కు వచ్చిన యువత కూడా నరేంద్ర మోడీ తెలియజేశారు. భారతదేశానికి గొప్ప పేరు తేవడమే కాకుండా నరేంద్ర మోడీ తనదైన పాలనా విధానంతో, వ్యక్తిత్వంతో ఇండియా కీర్తి ప్రతిష్టలను తెలియజేశారు. భారతదేశానికి మళ్లీ భారత ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ ప్రమాణ స్వీకారం చేయబోతున్నారని కూడా దయానంద గౌడ్ వెల్లడించారు. అంతేకాకుండా రెండు వేల ఇరవై తొమ్మిదిలో తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రాబోతోందని నోముల దయానంద గౌడ్ వివరించారు. ఆ దిశగానే ఇప్పటికే ప్రజలు మానసికంగా సిద్ధమయ్యారని కూడా చెప్పారు. అదేవిధంగా రాష్ట్రంలో బీజేపీ దిగ్గజ నేతలు అందరూ కూడా గెలవబోతున్నారని, కాంగ్రెస్ ప్రభుత్వంపై ఓటర్లు స్పష్టంగా వ్యతిరేక తీర్పును ఇవ్వబోతున్నారని కూడా ఆయన తెలియజేశారు. పనికిరాని ప్రగల్భాలతో, ఊకదంపుడు ఉపన్యాసాలతో, మాయల ఫకీరు మాటలతో రేవంత్ రెడ్డి టైం పాస్ రాజకీయాలు చేస్తున్నారని విమర్శించారు. పార్లమెంట్ ఎన్నికల్లో ఇప్పటికే కాంగ్రెస్ సర్కార్కు బుద్ధి చెప్పారని, ఆ పార్టీ ప్రభుత్వం మనుగడ భవిష్యత్తులో క్లిష్టతరమైనదని ఆయన అంచనా వేశారు. భవిష్యత్తులో తెలుగు రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీకి తిరుగులేదని అన్నారు. భారత రాష్ట్ర సమితి పార్టీకి ఆదరణ లేదని, గ్రూపులతో కాంగ్రెస్ కొట్లాడుకుంటోందని తెలిపారు. నీ వల్ల భారతదేశంలో నెంబర్ వన్ పార్టీ బీజేపీ మాత్రమేని, ఆ క్రమంలోనే అధికారంలోకి రాబోతోందని స్పష్టం చేశారు.